Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకే నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యం కాకుండా మన వీడియోలోకి వెళ్ళిపోతుంది. మీకు థంబ్నెయిల్ చూడగానే ఆల్మోస్ట్ అర్థమైపోతుంది, క్యాసెట్స్ క్యాసెట్స్ గురించి ఏముంటుంది పెద్దగా అనుకోకండి. మనం చిన్నప్పుడు క్యాసెట్స్ కోసం ఎలాంటి ఫైటింగ్స్ జరిగేవి మన ఇంట్లో, మనం ఎంత పెద్ద హంగామా చేసేవాళ్ళం క్యాసెట్స్ కోసం. సో అలాంటి మెమరీస్ అన్నీ ఒకసారి గుర్తు చేసుకుందామని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇక మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేపించదలుచుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు పాటలు వినాలంటే పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి నచ్చిన యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా మంచిగా ఇంట్లోనే ప్రశాంతంగా కూర్చొని హాయిగా పాటలు వినొచ్చు. అదే ఒకప్పుడైతే ఈ పాటలు వినాలంటే ఈ క్యాసెట్స్ కోసం పెద్ద యుద్ధమే జరిగేది, అలా ఉండేదన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్ పిల్లలకి అయితే క్యాసెట్స్ అంటే తెలియదు. అదే ఒకప్పుడు పాటలు వినాలంటే మన ఏరియాలో ఉండే క్యాసెట్స్ షాప్స్ని వెతుకుంటూ వెళ్ళి మనకు నచ్చిన పాట కోసం ఆ క్యాసెట్స్ ఒక ట్వంటీ రూపీస్ లేదా థర్టీ రూపీస్ అయితే ట్వంటీ రూపీస్ లేదా థర్టీ రూపీస్ ఇచ్చి ఆ షాప్ అతనికి ఇచ్చి మనకి నచ్చిన క్యాసెట్ని ఇంటికి తీసుకొచ్చుకొని మన ఇంట్లో ఉన్న టేప్ రికార్డ్లో లేదా వాక్మెన్లో పెట్టుకొని వినేవాళ్ళం. మళ్ళీ ఆ క్యాసెట్స్ అలా పాటలు అలా ఫ్లోలో వచ్చేవి కాదు. ఒక సైడ్ సాంగ్స్ అయిపోగానే ఇంకో సైడ్ నెక్స్ట్ తిప్పి పెట్టాలన్నమాట క్యాసెట్ని, అలా ఉండేది. అలా వింటున్న క్రమంలో సడన్గా క్యాసెట్ రీల్ బయటికి వచ్చినప్పుడు పెద్ద చీరాకు వచ్చేది. ఒక పక్క మనకు నచ్చిన పాట వస్తుంది, మధ్యలో ఈ క్యాసెట్ రీల్ ఊడిపోతుంది. అప్పుడు ఎక్కలేని కోపం వస్తుంది కదా. సో ఇక ఏం చేస్తాం, తప్పదుగా ఆ క్యాసెట్ రీల్ని మన పెన్ను పట్టుకొని తిప్పుకుంటూ సెట్ చేసి మళ్ళీ టేప్ రికార్డులు వేసి పాట వినేవాళ్ళం. ఇలా జరిగేది. ఈ క్యాసెట్స్ కోసం మనం ఇంట్లో డబ్బులు అడిగితే ఇచ్చేవాళ్ళు కాదు. ఇక మనమే రూపాయి రూపాయి కూడా పెట్టుకొని మరి వెళ్ళి షాప్కి వెళ్ళి క్యాసెట్స్ కొనుక్కునేవాళ్ళం. ఇక మనకి నచ్చిన హీరో మూవీ సాంగ్స్ రిలీజ్ అవుతున్నాయంటే మనం ఊరుకుంటామా చెప్పండి. ఇక పొద్దున లేచి క్యాసెట్ షాప్ దగ్గర ముందు కూర్చొని క్యాసెట్స్ కొనుక్కొని వచ్చేవాళ్ళం. ఇలా ఉండేదన్నమాట. మళ్ళీ ఆ క్యాసెట్స్ పైన ఉండే పోస్టర్స్ని చాలా జాగ్రత్తగా దాచుకునేవాళ్ళం. ఇంకా అంత జాగ్రత్తగా అంటే మన ఎగ్జామ్ రాసిన క్వశ్చన్ పేపర్స్, ఆన్సర్ పేపర్స్ అయినా అంత జాగ్రత్తగా దాచుకోబెట్టుకోం, కానీ ఆ పోస్టర్స్ మాత్రం చాలా భద్రంగా దాచిపెట్టుకునేవాళ్ళం. అబ్బా, అవన్నీ తలుచుకుంటే ఇప్పుడు భలేగా అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు ఏముంది, ఏదైనా సాంగ్ కావాలన్నా, ఏదైనా సాంగ్ లిరిక్స్ కావాలన్నా మనం మొబైల్ ఉంది చేతుల్లోనే, సెర్చ్ చేసుకుంటున్నాం, వింటున్నాం, పాడుతున్నాం. అదే ఒకప్పుడైతే ఈ పాటల కోసం పెద్ద యుద్ధం జరిగినట్లే అయ్యేది. ప్రతిదీ క్యాసెట్లోనే వినాల్సి వచ్చేది, ఏ పాటైనా ఏదైనా. ఇప్పుడైతే ఆటోమేటిక్గా మనము చూసుకుంటూ నేర్చుకుంటున్నాం లిరిక్స్ని చూసి. అదే ఒకప్పుడైతే టేప్ రికార్డ్, వాళ్ళ ఇంట్లో ఒక్కొక్కసారి టేప్ రికార్డ్ ఉండకపోవచ్చు, కానీ పాటలు విన బుద్ధి అయ్యేది, అలా ఉండేది. అలా నా నాకైతే ఈ క్యాసెట్స్ చాలా మెమరీస్ ఉన్నాయి. ఎందుకంటే మా ఇంట్లో కూడా ఇప్పటికీ స్టిల్ now deck ఉంటుంది, మా డాడీ ఇప్పటికీ మోగిస్తూ ఉంటాడు. సో నాకైతే ఇంకెక్కువ అటాచ్మెంట్ ఉన్నది క్యాసెట్స్కి, టేప్ రికార్డ్కి. అయితేనే ఓల్డ్ ఓల్డ్ is gold అంటారు కదా, అంతే అంతే. ఎంత టెక్నాలజీ వచ్చినా ఏది వచ్చినా ఆ క్యాసెట్స్కి ఉండే స్పెషాలిటీ వేరు. మనం ఇప్పుడు వింటున్న బ్లూటూత్ పెట్టుకొని పెన్ డ్రైవ్లో సాంగ్స్ ఎక్కించుకొని వినేది వేరే లెవెల్లో ఉంటుంది. అందుకే అంటున్నా ఓల్డ్ is gold అని. మనందరికీ క్యాసెట్స్తో ఎన్నో ఎన్నో మర్చిపోలేని జ్ఞాపకాలు ఉన్నాయి. ఒకటి రెండు ఇలాగ చెప్పుకుంటూ పోతే ఇలా పెద్ద లాగ్ అయిపోతుంది వీడియో. అందుకోసమే షార్ట్ కట్ చేసి మీకు ఈ వీడియో చేస్తున్నాను. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఖచ్చితంగా ఉండే ఉంటాయి. మళ్ళీ ఇందులో క్యాసెట్స్లో పాటలు మన ఎంత మన ఫేవరెట్ హీరో సాంగ్స్ ఏమైనా సరే ఒక్కటి కూడా వదిలిపెట్టేవాళ్ళం కాదు. మన ఏంటంటే ఫేవరెట్ హీరో ఫేవరెట్ హీరోనే కదా, సో అలా ఉండేదన్నమాట. మీకు కూడా ఇలాంటి క్యాసెట్స్తో ఏమన్నా స్వీట్ మెమరీస్ ఉంటే నాకు కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఈ మెమరీస్ అన్నింటిని కూడా. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, bye, see next video.